సాయిబాబా మెసేజ్ పెట్టి దాన్ని పది మందికి ఫార్వర్డ్ చేయకపోతే ఖచ్చితంగా జరుగుద్ది అన్నాడు బ్లాక్ కూడా హైదరాబాద్ లో నాకు రెండే పనులు ఒకటి బాక్స్ డెలివరీ ఇవ్వడం చంపడం చంపడం ఎందుకు వాడుకుంటే భాయ్ సోమవారం రోజు ఉదయం పదకొండు గంటలకి నీకొకడు కాల్ చేసి నంబర్ నైబర్ అంటున్నాడంటే జస్ట్ ఆలోచించు వాడు ఎంత ఖాళీగా ఉంటాడు నాకెందుకో వీడు కరెక్ట్ అనిపిస్తోంది వాడి కాల్ చే వస్తూ వస్తూ మిలాన్ షాప్ నుంచి బాధ తీసుకురామను తీసుకొని ఇక్కడ దాకా వచ్చాడంటే సగం నమ్మొచ్చు వచ్చాక వాడి గురించి తెలుసుకుంటే పూర్తిగా నమ్మొచ్చు ఏమాత్రం తేడా వచ్చినా లేపేయొచ్చు లేదవే ఇందాక ఏదో టెన్షన్ లో ఉండి అర్చాను ఏమనుకోవద్దు బ్రదర్ కలుద్దామా ఓకే థ్యాంక్ యూ ఏమంటున్నాడు బాయ్ రెండు గంటల్లో వస్తానన్నాడు భాయ్ అతను వచ్చినప్పుడు మీరు ఏం చేయాలి హాయ్ సార్ మిమ్మల్ని గెలవడం చాలా సంతోషంగా ఉంది నాకు కూడా సంతోషంగా ఉంది మళ్ళీ చెప్తున్నా ఇందాక ఏదో టెన్షన్ లో ఉంది అర్చాను సారీ పర్లేదు సార్ నాకు అలవాటే అలవాట సార్ మీ పాన్ ఓ పాన్ తెచ్చావా థ్యాంక్ యూ వెరీ మచ్ రా కూర్చో థ్యాంక్ యూ సార్ విష్ణు కదా అవును సార్ ఇంతకీ ఏం చేస్తుంటావు లైబ్రేరియన్ సార్ లైబ్రేరియన్ ఆరు నెలల క్రితమే హైదరాబాద్ సెంట్రల్ లైబ్రరీలో లైబ్రేరియన్ జాయిన్ అయ్యాను బోరింగ్ జాబ్ కాదు బోరింగ్ జాబ్ ఎందుకు అవుతుంది సార్ ఆ గొప్ప పుస్తకాల మధ్య తిరుగుతున్నప్పుడు గొప్ప వ్యక్తుల మధ్యలో తిరిగిన ఫీలింగ్ ఉంటుంది సార్ నైస్ నీ హాబీస్ హాబీస్ అంటే రీడింగ్ బుక్స్ చాటింగ్ విత్ ఫ్రెండ్స్ వాచింగ్ మూవీస్ ఇవి కాకుండా కనిపించిన ప్రతి ఒక్కరికి సాయం చేసుకుంటూ పోతాం సార్ కనపడిన ప్రత్యుడికి సాయం చేస్తుంటావా అర్థం కావట్లా మీకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే నేనున్న ప్లేస్ నుంచి ఇక్కడికి రావడానికి అర్ధగంట సరిపోతుంది అలాంటిది మిమ్మల్ని రెండు ఇతను ఎవరో రాజన్ ప్లేస్కి వెళ్ళినట్టు మెసేజ్ వచ్చింది సే రాజన్ లొకేషన్ తెలుస్తుంది కెన్ ఐ అటాక్ సర్ నో మళ్ళీ వాడికి ఇన్ఫర్మేషన్ తెలిస్తే తప్పించుకుని వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉంది అజయ్ సర్ మన మెయిన్ టార్గెట్ రాజన్ తెస్తున్న కట్నం అది డెలివరీ ఇవ్వాల్సిన అడ్రస్ యా ఫస్ట్ డూ వన్ థింగ్ రాజన్ లొకేషన్ అబ్జర్వేషన్ లో ఉంచండి ఓకే సార్ అండ్ వెయిట్ ఫర్ మై ఆర్డర్స్ ఎస్ సార్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఫైండ్ అవుట్ హూ దట్ పర్సన్ ఇస్ ఎస్ సార్ అదేంటయ్యా కనపడిన ప్రత్యుడికి హెల్ప్ చేస్తున్నావు అలా చేయాల్సిన అవసరం ఉందా ఉంది సార్ అవసరం వెనకాల కొన్ని మాటలు ఉన్నాయి తాత నేబర్స్ అంటే ఎవరు కనిపించే పెత్తోడు మన నేబరేరా అంటే ఎట్టా అవుతారు తాత దూరంగా నీకు కనిపించేది ఏంది మన పొలానికి పక్క పొలం కనిపిస్తా ఉండదా అట్నే ఆ ట్యాంక్ పైకి ఎక్కి చూసినామనుకో మన ఊరికి పక్క ఊరు అదే ఆ కొండెక్కినామనుకో మన మండలానికి పక్క మండలం ఇంకా పైకి వెళితే మన జిల్లాకి పక్క జిల్లా ఇంకా పైనుంచి మన రాష్ట్రానికి పక్క రాష్ట్రం ఆ పైన మన దేశానికి పక్క దేశం నీ ప్రపంచాన్ని ఎంత ఎత్తు నుంచి చూస్తావన్న దాన్ని ఉంటుంది మా తాత ఆ రోజు ఆ మాట చెప్పినప్పటి నుంచి నా స్థాయికి తగ్గట్టు నేను ప్రపంచాన్ని చూడడం మొదలు పెట్టాను సార్ కనిపించిన ప్రతి ఒక్కరిని పలకరిస్తాను ఎవరన్నా బాధలో ఉంటే నవ్వించడానికి ప్రయత్నిస్తాను హెల్ప్ అడిగితే ఎందుకు ఏమిటి అని అడగకుండా సాయం చేసుకుంటూ పోతాను సార్ సూపర్ సో నాకు ఇప్పుడు క్లియర్గా అర్థమైంది మీ తాత చెప్పిన మాటలు మీ ఫ్లాష్ బ్యాక్ వల్ల ఈ ఫోన్ నంబర్ నైబర్ అనే ఆలోచన వచ్చింది కరెక్ట్ సార్ ఆ ఒక్క ఆలోచన మాత్రాన అది కాదు మరి ఎవరిది అదొక పెద్ద కథలేండి సార్ కథ అంటున్నావు ఏంటి లవ్ స్టోరీనా ఈ రోజుల్లో లవ్ లేకుండా ఏ స్టోరీ ఉంది సార్ కామెడీనా లవ్ ఇప్పుడు పెద్ద కామెడీ అయిపోయింది కదా సార్ థ్రిల్లరా ట్రెండ్ అలా ఉంది కాబట్టి ఇది మీకు థ్రిల్లర్లా అనిపించొచ్చు యాక్చువల్ గా చెప్పాలంటే ఒక తో మొదలై లవ్ కామెడీ మిక్స్ అయి క్రైమ్ నుంచి సస్పెన్స్ వైపు సాగే ఒక ఇంటెన్స్ యాక్షన్ డ్రామా సార్ ఇంట్రెస్టింగ్ చెప్పు ఏడు వింతల గురించి మాకు పెద్దగా తెలియదు సార్ మా జీవితాలన్నీ ఏడు కొండల చుట్టూ తిరగతా ఉంటాయి మాది తిరుపతి దాన్ని చెప్పాలి బాబాయ్ నీకు ఆ డొక్కు బైక్ మార్చమని నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఇది మార్చడం కుదరదు నా సెంటిమెంట్ అని పెద్ద సెంటిమెంట్ బైక్ అన్నాక అది నిన్ను మొయ్యాలి నువ్వు దాన్ని మొయ్యడం కాదు ఆహా పక్క వాళ్ళ కష్టాలని నువ్వు మోస్తే నీకు నొప్పి లేదు కానీ నా బైక్ నేను మోస్తే నీకు నొప్పి బాబాయ్ ప్రపంచానికి కావాల్సిన మంచి మొత్తం మనం చేయలేకపోవచ్చేమో గాని మనం చేయాల్సిన మంచి ప్రపంచానికి కావాలి అబ్బో సూక్తులు లైబ్రరీలో పుస్తకాలన్నీ చదివి చదివే లేదు నువ్వు నవ్వులు నవ్వులు మింగేసి ఉండవు

నీ నెంబర్కి ఈ పక్క ఎమ్మ కదా ఆ పక్క ఎవరు ట్రై చేసా నెంబర్ నాట్ రీచబుల్ అని వస్తుంది స్వామి సమక్షంలో సార్ ట్రై చేయబా నెంబర్ నాట్ రీచబుల్ అట్ ది నీ జీవితంలో ఒక అమ్మాయి రావడానికి సాక్షాత్తు యంకన సాం చూపించిన మార్గం రైదా రేపు అమ్మాయి బాగుంటే ఫ్రెండ్షిప్ తర్వాత లవ్ లో పడే బాగ లేకపోతే రేయ్ అమ్మాయి బాగుండే బాగలేకపోయినా ఒక్కసారి ఆడికి నైబ్రయం ఫిక్స్ అయితే ఆగుతాడు రాటా ఏడాగతాడులే మచా నాకున్న ఎక్స్పీరియన్స్ తో చెప్తాండ అమ్మాయిల విషయంలో ఎప్పుడు మనమే ముందు ఉండాలిరా మనం ముందుంటే ఉంటే వాళ్ళు వెనక్కుంటారు కొన్ని రోజులు పోయినాక మన వెనక పడతారు నవ్ ఇంకా ఏ కాలం ఉండవా వెనకాల ఇంకొని చూసుకొని పోతా ఉంటారు అయ్యా చూసుకొని తింటరా నువ్వు ఒక నా ఊరికేం కొడతావా ఇంతకి పేరేంటన్నావు దర్శనం ఆహా ఇందు మూలంగా యావన్ మంది తిరుపతి ప్రజానీకానికి తెలియజేయను రేపు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి మా విష్ణుగాడికి దర్శనం కాబోతుంది చాక్లెట్స్ తీసుకుని నా వీడియోస్ చూడకుండా పారిపోతారేంట్రా నీ వీడియోలు మేము చూడలేం దర్శనక్క కావాలంటే నీ చాక్లెట్స్ నువ్వే తీసుకో పంటోడా దర్శన గారు విష్ణు నిన్న కాల్ చేశారు మీ ఫోన్ నెంబర్ నేవరు విష్ణు గారు హాయ్ మీకోసమే వెయిట్ చేస్తున్నాను ఇంతకీ నన్ను గుర్తుపట్టారా మీ దర్శన ఫేమస్ ఫేమస్ యూట్యూబర్ ఇదేనండి ప్రాబ్లం యూట్యూబ్ ఛానల్ పెట్టి వన్ ఇయర్ అవుతోంది రూపాయి సంపాదన లేదు గుర్తుపట్టేవాళ్ళు అస్సలే లేరు పైగా మొన్న ఒక వీడియో చేస్తే ఎన్ని చెత్త కామెంట్స్ తెలుసా